35వ డివిజను మోతీనగర్ రోడ్ నెంబర్ 1, 2, 3, 4, 5 టోటల్గా గోల్డ్ కాంప్లెక్స్ అసోసియేషన్ బిల్డింగ్ టోటల్గా ఇంకొక 3 అంగళాలు అయితే లోనకి గ్రౌండ్లోకి వచ్చేస్తాయి. అటువైపు వాసవి గార్డెన్ రోడ్డుకి ఒక అడుగు అయితే రోడ్డు ఎక్కుతాయి. ఇటువైపు ఉన్న ఇళ్ల మధ్యలో మొత్తం కూడా టోటల్గా జలమయం అయిపోయినది. ఒక అర్ధ గంటలోనే 3 అడుగుల నీళ్లు హైట్ వచ్చేసినాయి. ఏరు వరద ఉధృతి ఒకసారి చూస్తే అటు గ్యాస్ గోడౌన్ దగ్గర రోడ్డు అది ఎల్లో కలర్ది. పక్కన ఇల్లు, ఆ దరి ఇల్లు అన్నిటిలో కూడా ఇంటికి 3 అడుగుల పైన వచ్చేసినాయి. ఇది ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు ఒకటి కట్టారు 6 అడుగులది, ఒక అడుగే కనపడుతుంది. ఇది వచ్చేసి గోల్డ్ కాంప్లెక్స్. గోల్డ్ కాంప్లెక్స్ ఒక మెట్టు ఉన్నది. ఇక అటు నుంచి వచ్చేసి ఇక స్కూటర్ దగ్గర కూడా ఈ ఇల్లు కూడా ఒక అడుగులోనే వచ్చేసింది. ఇటువైపున ఈ అపార్ట్మెంట్ పక్కన అడుగున్నర, తూర్పు రోడ్డులోకి ఇక 6 అంగళాలు అయితే రోడ్డు పైకి వచ్చేస్తాయి. ఇటు మధ్యలో కూడా ఇళ్ళ మధ్యలో టోటల్ వరద ఉధృతి మాత్రం భయంకరంగా అర్ధగంట గంట గంటలోనే మార్పు, నిమిషానికి ఒక అంగళం 2 అంగళాలు ఉన్న విధంగా మీకు చూపించే లోపలనే ఆ స్కూటర్ కింద టైర్లో నీళ్ళు వచ్చేసాయి. ఆ గోల్డ్ కాంప్లెక్స్ కూడా ఇందాక అడుగు 2 మీటర్లు అన్నారు కదా, అరమెట్టే ఉంది. ఇక మొత్తం కలిసి కూడా 2 నిమిషాలు కాలేదు. ఇది లూసం స్కూల్కి వెళ్ళి అతను సామాన్ల కోసం తీసుకెళ్ళడానికి పోతున్నాడు. కార్తీక్ సాయి గమనించింది.